ఒక ఆటో డ్రైవర్ కొడుకు తన కష్టాలతో, తన కలలతో ఈరోజు సినిమా హీరోగా నిలిచాడు. ఈ జర్నీ మౌలిది మాత్రమే కాదు, ప్రతి మధ్యతరగతి కలల జర్నీ. చిన్న చిన్న రీల్స్తో స్టార్ట్ చేసి లక్షలాది హృదయాల్ని గెలుచుకున్న మౌలి టాక్స్. కానీ ఈ స్థాయికి రావడం అంత ఈజీ కాదు. మౌలి ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న పట్టణంలో పుట్టాడు. నాన్న ఆటో డ్రైవర్, అమ్మ హోమ్ మేకర్. చిన్ననాటి నుంచే కష్టాలు తెలుసుకున్నాడు. స్కూల్ ఫీజులు కట్టడానికి కష్టమయ్యాయి. కానీ ఒక డ్రీమ్ మాత్రం ఎప్పుడూ మౌలిని వదల్లేదు. ఏదో ఒక రోజు పెద్దగవ్వాలనే కల తనలో ఉండిపోయింది. మౌలి చదువు విషయానికొస్తే విఐటి ఏపీ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. మౌలి స్లోగా సోషల్ మీడియా వైపు అడుగుపెట్టాడు. మొదట్లో చిన్న మీమ్స్, ఫన్నీ రీల్స్ చేసేవాడు. ఎక్కువగా లైక్స్ రాకపోయినా మానుకోలేదు. ఏదో ఒక్కరోజు పీపుల్ కనెక్ట్ అవుతారన్న నమ్మకం పెంచుకున్నాడు. మౌలి టాక్స్ రీల్స్లోని హాస్యం, మధ్యతరగతి స్ట్రగుల్స్ చూపించే రియలిస్టిక్ టచ్ యూత్ని కనెక్ట్ చేసింది. ఈరోజు ఇన్స్టాగ్రామ్లో 6.8 ల్యాక్స్ ఫాలోవర్స్తో ఉన్నాడు. యూట్యూబ్లో 4.5 ల్యాక్స్ సబ్స్క్రైబర్స్. కానీ మౌలి సక్సెస్కి అసలు టర్నింగ్ పాయింట్ ఇంకొకటి ఉంది. అదే #90s a middle class biopic web సిరీస్తో మౌలి లైఫ్ పూర్తిగా మారిపోయింది. 90స్లో పెరిగిన వాళ్ళకి అచ్చం ఆ కాలం చూపించినట్టు ఫీల్ అయ్యింది. మన లైఫ్ కథనే ఈ సిరీస్ అనిపించేలా ప్రతి సీన్లో ఎమోషన్, హ్యూమర్, రియాలిటీ బ్లెండ్ చేశారు. రీసెంట్గా లిటిల్ హార్ట్స్ అనే మూవీలో హీరోగా నటించాడు. సిల్వర్ స్క్రీన్కి అడుగు పెట్టాడు. రిలీజ్ రోజున థియేటర్లో హౌస్ఫుల్ షోలు. ప్రీమియర్ తర్వాత ఫ్యామిలీకి thanks చెబుతూ మౌలి కన్నీళ్లు పెట్టుకోవడం చూసి ఆడియన్స్ కూడా ఎమోషనల్ ఫీల్ అయ్యారు. మౌలి ఎప్పుడు ఒకటి అంటూ ఉంటాడు, ఎదుర్కొన్న కష్టాలు ఎంత పెద్దవైనా మన కలలు వదులుకోకూడదు. నువ్వు కష్టపడితే లైఫ్నే మార్చేయగలవు. మౌలి జర్నీ ఒక ఇన్స్పిరేషన్. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది ప్రతి మధ్యతరగతి కలల ప్రతిబింబం. మీకు ఈ మౌలి జర్నీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రియల్ లైఫ్ స్టోరీస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.